કેરોટા બજેમ કોઈ નંબર ટીન લબતી હે पर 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 மொத்தம் டேப்பெல் பெட்டுக்கோவில பெட்டுக்கோமே மொத்தம் டேப்பெல் பெட்டு பெமெட்

ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మనము ట్రాఫిక్ అవెన్యూస్ ప్రోగ్రామ్ చేస్తున్నామో చివరి రోజు గత నెల నెల రోజులుగా మోబాద్ ఎస్పీ గారి సంగ్రామ్ సింగ్ జీ పాటు సూచన మేరకు టోటల్గా మనము ప్రతి సెంటర్లో కూడా హెల్మెట్ యూజ్ యూసేజ్ గురించి అదేవిధంగా కారు కంపల్సరీ మనం సీట్ బెల్ట్ పట్టుకుని డ్రైవింగ్ చేయాలని చెప్పేసి తర్వాత డ్రంకర్ డ్రైవర్ చెక్ చేయడం జరిగింది దీంట్లో పెద్ద ఎత్తున చాలామంది ఎవర్నెస్ కల్పించినాము రోజు ఆఖరి రోజు కాబట్టి దీనికి ప్రజలు ఒక పెద్ద మనం ఇప్పుడు డెవలప్ అయ్యే సిటీ కాబట్టి కొత్త కొత్త సిటీలోకి వస్తారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళు తప్పనిసరిగా రోడ్డు రోడ్ యొక్క ట్రాఫిక్ రూల్స్ పాటించాలి పోలీసులు సహకరించాలి వాళ్ళ జీవితం చాలా విలువైంది ఫస్ట్ మన ఒక యాక్సిడెంట్ అయిందంటే ఆ కుటుంబం రెండు కుటుంబాలు పాడవు ఒకటి చనిపోయిన కుటుంబం పాడైతే రెండోది యాక్సిడెంట్ చేసే కుటుంబం పాడైపోతాయి కాబట్టి ఆర్థికంగా లాస్ అవుతారు కాబట్టి మన ఆరోగ్యం ఉండాలంటే సమాజం మంచిగా ఉండాలని చెప్తే ప్రతి ఒక్కరు తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకోవాలని చెప్పేసి దాన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించడం కోసం ప్రోగ్రామ్ చేయడం జరిగింది మహబాద్పట్నం ఈరోజు భారీ ఎత్తున ర్యాలీ తీసాము దీనికి ఆటో సంఘాల వారు తర్వాత మోటర్ సైకిల్ మాస్టైన్తో టౌన్ సీఏ గారు రూరల్ సీఏ గారు అదేవిధంగా రూరల్ సిబ్బంది టౌన్ సిబ్బంది దక్షిత యాజమాన్యం వాళ్ళ పిల్లలు కూడా భారీ ఎత్తున వచ్చి చాలా సంతోషకరంగా ప్రోగ్రాం పార్టిసిపేట్ చేశారు వాళ్ళందరికీ కూడా నేను డిపార్ట్మెంట్ తరఫున పోలీస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ప్రతి ఒక్కళ్ళు కూడా దీని యొక్క సదుదేశత తీసుకొని హెల్మెట్ పెట్టుకొని ప్రయాణం చేయాలని చెప్పేసి కోరుతున్నాను ఎందుకంటే వారి జీవితం వాళ్ళ పిల్లల జీవితం భవిష్యత్తు దేశ భవిష్యత్తు అంతా కూడా మన మన చేతుల్లో ఉంటుంది మనం సక్రమంగా ఉంటే సక్రమంగా డ్రైవ్ చేస్తే మన ఎంత మంచి డ్రైవర్ ఎదుటి వాళ్ళు మంచిగా ఉన్న రూల్ లేదు కాబట్టి మనం ప్రికాషన్స్ డ్రైవ్ చేస్తే చాలా ఆరోగ్యంగా మనం ఇంటికి వెళ్తాం సురక్షిత ప్రయాణం చేయాలని కోరుకుంటూ ప్రజలందరికీ కూడా మంచిగా కోరుకుంటూ ముగిస్తాం థ్యాంక్ యూ